బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉమ్మడి పాలమూరు జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ జరుగుతుంది. ఉదయం 8 గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 4 గంటల వరకు జరగనుంది. ఏప్రిల్ 2న కౌంటింగ్ జరగనుంది. ఉమ్మడి జిల్లాలో మొత్తంగా 1439 మంది ఓటర్లు ఉండగా 10 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఉత్కంఠ మధ్య జరుగుతున్న ఉప ఎన్నిక కావడంతో జిల్లా యంత్రాంగం పకడ్బందీగా ఏర్పాట్లు చేసింది. కాంగ్రెస్ తరపున మన్నె జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ తరపున నవీన్ కుమార్ రెడ్డి బరిలో నిలిచారు. మరో స్వతంత్ర అభ్యర్థి సుదర్శన్ గౌడ్ కూడా బరిలో ఉన్నప్పటికీ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య హోరాహోరీ పోరు జరగనుంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల గెలుపుతో జోష్ మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీని దక్కించుకోవడం ద్వారా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు కైవసం చేసుకోవాలని భావిస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ సైతం తమ పార్టీకి ఉన్న బలంతో ఎమ్మెల్సీని గెలిపించుకోవాలని ఆశిస్తుంది. ఉమ్మడి పాలమూరు జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ జరుగుతుంది. ఉదయం 8 గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 4 గంటల వరకు జరగనుంది. ఏప్రిల్ 2న కౌంటింగ్ జరగనుంది. ఉమ్మడి జిల్లాలో మొత్తంగా 1439 మంది ఓటర్లు ఉండగా 10 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఉత్కంఠ మధ్య జరుగుతున్న ఉప ఎన్నిక కావడంతో జిల్లా యంత్రాంగం పకడ్బందీగా ఏర్పాట్లు చేసింది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు. ప్రదీప్, చెప్పండి, మీ దగ్గర ఉన్న తాజా సమాచారం ఏంటి?
లక్ష్మీనాగ్, మహబూబ్నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు సంబంధించి సర్వం సిద్ధం చేశారు. ఇప్పటికే కొంత మందకొడిగా పోలింగ్ మొదలైందని చెప్పొచ్చు. మొత్తం 1439 మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 10 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసిన అధికారులు ఇప్పటికే దానికి సంబంధించి పూర్తి ఏర్పాట్లు అయితే చేశారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే కాంగ్రెస్ అభ్యర్థి మన్నె జీవన్ రెడ్డి తమ ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి సందర్భం ఉంది. అయితే మరోవైపు పాలమూరు జిల్లాకు సంబంధించి, ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించి ఎక్కడికక్కడ ఆ నియోజకవర్గాలకు సంబంధించి మొత్తం 888 మంది ఎంపీటీసీలు, తర్వాత 459 మంది కౌన్సిలర్లు, తర్వాత 82 మంది జెడ్పీటీసీలు, 14 మంది ఎమ్మెల్యేలు, 2 ఎమ్మెల్సీలు తమ ఓటు హక్కును వినియోగించుకుని ఉన్నారు. దీనికి సంబంధించి అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. మూడంచెల భద్రత ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా గట్టి బందోబస్తు అయితే పోలీసులు చేసినటువంటి సందర్భం ఉంది. మరోవైపు దీనికి సంబంధించి ప్రతిష్టాత్మకంగా బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో ఇరు పార్టీ అభ్యర్థులు పోటాపోటీగా ప్రచారం నిర్వహించినటువంటి సందర్భం ఉంది. మరోవైపు అధికారం చేపట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి ఎన్నికను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జిల్లా పార్టీ కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్సీ సీట్ను కానుకగా ఇవ్వనున్న నేపథ్యంలో దీనికి సంబంధించి అదే స్థాయిలో ప్రచారం అయితే నిర్వహించారు. ఇప్పటికే బీఆర్ఎస్ సంబంధించి క్యాంపు రాజకీయాలకు తెరలేపి వారిని గోవా, కొడైకెనాల్ తదితర ప్రాంతాలకు తిప్పి నేరుగా ఈ రోజు ఆయా నియోజకవర్గాలకు సంబంధించి ఓటు ఏదైతే ఓటర్లను పోలింగ్ కేంద్రాలకు తరలించినట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన మెజార్టీ ఎంపీటీసీలు, కౌన్సిలర్లు మరియు జెడ్పీటీసీలను కాంగ్రెస్ పార్టీ తన వైపు తిప్పుకున్నట్టు కూడా చెప్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమన్నట్టు కూడా కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. అయితే మరోవైపు దీనికి సంబంధించి ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆధిపత్యం కొనసాగిస్తుందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి అటువంటి ఆ దిశగానే కాంగ్రెస్ పార్టీ ప్రచారం కూడా నిర్వహించింది. అయితే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఎమ్మెల్సీగా ఎన్నిక కావడం కొంత లాంఛనప్రాయంగానే కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. తమ గెలుపు ఎప్పుడో ఖాయమైందంటూ కూడా ఆయన కూడా ధీమా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు దీనికి సంబంధించి బీఆర్ఎస్ కూడా తామే గెలవబోతున్నట్టు మెజార్టీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీ తమ వైపే ఉన్నారంటూ మెజార్టీ తో గెలవబోతున్నామంటూ కూడా వారు కూడా ధీమా వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఎమ్మెల్సీ ఎన్నిక కొంత రసవత్తరంగా సాగనుందని కూడా చెప్పొచ్చు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో దీనికి సంబంధించి అదే స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలు చెప్తున్నప్పటికీ కాంగ్రెస్ వైపు కొంత ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మొగ్గు చూపుతున్నట్టు కూడా తెలుస్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో అయితే ఏప్రిల్ 2న వీరి భవితవ్యం బయటపడనుందని కూడా మనం చెప్పొచ్చు. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి భారీ ఎత్తున ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు ముడుపులు కూడా ముట్టినట్టు కూడా తెలుస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమన్నట్టుగా ఉమ్మడి పాలమూరు జిల్లాలో మనం చెప్పుకోవచ్చు. Lakshmana.
Thank you Pradeep.
విజయం అనేది తథ్యము, దాంట్లో ఏం లేదు. ఓన్లీ మెజారిటీ ఎంత ఉంటుందని దాని మీద ఉన్నాము. అందరూ లోకల్ బాడీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ అందరు కూడా సిద్ధంగా ఉన్నారు. అందరితో మాట్లాడడం జరిగింది. డెఫినెట్గా భారీ మెజారిటీతో నన్ను గెలిపించబోతున్నారు. ఇది ముఖ్యమంత్రి కానుకగా ఇవ్వబోతున్నాము. బలం వాళ్ళకు ఎక్కువన్నదా తక్కువ ఉన్నదా కాదు, వాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, వాళ్ళు 5 సంవత్సరాల నుంచి వాళ్ళు ఏ మర్యాద కూడా నోచుకుంది, అదే నా విక్టరీకి మేజర్ కారణం. 100% నేను 200 to 300 votes మెజార్టీతో గెలవబోతున్నా. విజయం అనేది తథ్యము, దాంట్లో ఏం లేదు. ఓన్లీ మెజారిటీ ఎంత ఉంటుందని దాని మీద ఉన్నాము.